హాయ్ అండి, ఎవరికన్నా ఈ బుట్టలు కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయండి, బుట్ట కావాలి అనేసి అయితే. సో చూడండి, ఇవి వచ్చేసి మనము మార్కెటింగ్ అంటే కూరగాయలు తీసుకొచ్చుకోవడానికి కానివ్వండి, చిన్న చిన్న అంగడి సరుకులకు కానివ్వండి సరిపోతుంది అనమాట. ఈ బుట్ట, ఈ రెండు బుట్టలు అయితే సేల్స్ కి అయితే పెట్టేస్తున్నాను. సో ఈ బుట్ట ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మీరు మీరు అడ్రస్ పంపించారంటే కనుక మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి సో నేను అక్కడ మీకు సేల్ చేసేస్తాను అనమాట, పంపించేస్తాను ఇండియన్ పోస్ట్ ద్వారా మీ ఇంటి దగ్గరికి వచ్చేలాగా మీకైతే పంపించేస్తాను. చూడండి, ఇది వచ్చేసి ప్లాస్టిక్ వేర్ తోటి అల్లినటువంటి బుట్ట అండి. అసలు ఎన్నాళ్ళున్నా చెక్కు చెదరదు, అంత బాగుంటుంది. సో మామూలు అయితే మనము బ్యాగులు కొనుక్కుంటాం కదా, అవి కుట్లు పోవటం లేదంటే చినిగిపోవటం అట్లా అయితే ఉంటాయి కదా, కానీ ఇట్లాంటి బుట్టలు అయితే కనుక అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏమి రావు. సో ఇది ఒక మోడల్ అనమాట, ఇది ఒక బుట్ట చూడండి. సో లోపల సైడ్ గాని బాగుందన్నమాట ఈ బుట్ట. సో ఈ బుట్ట వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి, ఎవరన్నా కావాలన్నా తీసుకోవచ్చు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మిస్ అయితే చేయండి. అలాగే ఈ బుట్ట కూడా అండి. సో ఈ బుట్ట కూడా మన సేల్కి అయితే పెడుతున్నాము. సో ఈ బుట్ట కూడా వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి దీనికంటే కొంచెం పెద్దగా అయితే ఉంటది బుట్ట. సో ఇది ఫోర్ ఫిఫ్టీ, ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ అండి. ఎవరన్నా కావాలంటే కనుక మిస్ అయితే చేయండి.